వెల్కమ్ టు టీవీ గుంటూరు నగరంలో తీవ్రమవుతున్న నీటి కాలుష్యం పొరుగు కాలుల పారిశుద్ధ్య లోపాలపై తక్షణ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం జరిగింది నగర అధ్యక్షురాలు తూర్పు నియోజకవర్గ శ్రీమతి షేక్ నూరి ఫాతిమా ఆధ్వర్యంలో గుంటూరు కలెక్టరేట్ వద్ద ఆందోళన జరిగింది మున్సిపల్ నీటి కాలుష్యం కారణంగా డయేరియా కలరా వంటి వ్యాధులు ప్రబలుతున్నాయని దీనికి కూటం ప్రభుత్వ నిర్లక్ష్యమే కారణమని ఆమె తీవ్రంగా మండిపడ్డారు

ప్రజలు వాళ్ళని ప్రశ్నిస్తున్నారు ఏంటి మీరేం చేయలేకపోతున్నారు మీరేం చేయలేకపోతున్నారు ఏంటి మురికి నీళ్లు ఇప్పుడు నేను చూపించింది కూడా పదమూడో వార్డు సంకూరసి నన్న వార్డులోనే మరి గతంలో ఎందుకు రాలేదు ఇలాగా గత పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఐదు సంవత్సరాలు ముస్తఫా గారు ఉన్న సమయంలో కూడా నిజంగానే ఆ సమయంలో కూడా కోవిడ్ ఉన్న సమయంలో కూడా బ్లీచింగ్లు అలాగే మలేరియా బాల్స్ అలాగే శానిటేషన్ స్ప్రే ప్రతి ఒక్కటి చేయించేవాళ్ళు ఈ రోజు లేని చూడని పరిస్థితి అంటే మంచి మంచి నీళ్ళు ప్రజలకి అందించాలనే ఉద్దేశం అయితే ఈ కూటమి ప్రభుత్వంలో లేదు గతంలో రెండు వేల పదిహేడులో కూడా ఇదే పరిస్థితి ముప్పై రెండు మంది చనిపోయారు ఈరోజు వీళ్ళు ప్రతి ఒక్కటి కప్పు పుచ్చుతున్నారు ఎవరు ఏం కాలేదు ఏంటంటే వాళ్ళు తప్పు చేసినా కూడా దాన్ని ఏంటంటే ఎవరు మాట్లాడకూడదు చేయకూడదు అని చెప్పి వాళ్ళు ఈ రోజు కప్పు పుంచినా కూడా అది బడ్జెట్ కాదు అలాగే సంకూరిసి నన్న మరి వార్డు కార్పొరేటర్ గారు మరి ఆయన ప్రజలు ఆయన ప్రశ్నిస్తుంటే అది ఎవరి మీద కోపం చూపించాలో తెలియక ఆయన ప్రశ్నించేటప్పటికీ అదంతా మరి పాపం కార్మికుల మీద వాళ్ళు ఏం చేస్తారు వాళ్ళు చెప్పిన పని చేస్తారు పాపం వాళ్ళ మీద పడితే ఏం వెళ్ళి మీ చేతగా ఎమ్మెల్యేని అడగండి మీ చేతగాని ఎమ్మెల్యే అన్నా నాకు నే చెల్ట్ వర్కర్లు ఇవ్వండి లేకపోతే అన్నా నాకు ఇంకొంచెం బలగం ఇవ్వండి ఇక్కడ క్లీన్ చేయించుకోవడానికి గతంలో మా ఎమ్మెల్యే గారు ఎక్స్ ఎమ్మెల్యే గారు ముస్తఫా గారు ఉన్నప్పుడు చక్కగా మమ్మల్ని అడగగానే మాకు ఇచ్చారు కానీ ఇప్పుడు మీరు ఇవ్వట్లేదు చేతగాని ఎమ్మెల్యే గారు ఇవ్వట్లేదు ఈవీఎం ఎమ్మెల్యే గారు ఇవ్వట్లేదని ఒక్కసారి ఒక్కసారి అక్కడున్న స్థానిక కార్పొరేటర్ గారిని అడగమని చెప్తున్నారు